అది కాలేజ్ యజమాన్యం ప్రభుత్వం మధ్యన ఉండేది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త కొత్త వింత విధానాలు తీసుకొచ్చి విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెడతాం మొదలుపెట్టారు. ఆయన సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా రఫ్గా 3,000 కోట్ల రూపాయలు కాలేజ్ ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోయారు. ఇంకో పక్కన చిక్కీ, కోడిగుడ్డు, మిడ్ డే మీల్స్ బకాయిలు కూడా దాదాపు 200 కోట్లు పెట్టిపోయారు. మీకు తెలుసు, నేను మంత్రి అయిన వెంటనే ఎగ్ సప్లై ఆపేస్తే నేను వెళ్ళి పరిగెత్తుకుంటా. మంత్రి అయిన రెండో రోజు నేను వెళ్ళి ఫైనాన్స్ సెక్రటరీ గారితో కూర్చుని డబ్బులు విడుదల చేయించుకున్నా. సో ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయమ్మా. నేను పాదయాత్రలో చాలా స్పష్టంగా చెప్పాను, ప్రభుత్వమే పాత విధానం ఫీ రీయింబర్స్మెంట్ పాత విధానం అమలు చేస్తుంది. డబ్బులు నేరుగా కాలేజ్ అకౌంట్లో వేస్తారు. తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఆనాడు హామీ ఇచ్చా. ఆ హామీకి నేను ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను.
సార్, వివేక హత్య కేసు లాంటిదే అవనిగడ్డ డాక్టర్ శ్రీహరిరావు సార్. ఇక్కడ మా సుధాకర్ లాంటిదే ఇంచుమించు 2 గంటల పైన చాలా ఇబ్బంది పెట్టి చంపేశారు. దాని మీద మీ కమెంట్ని మీ నోటీస్ వచ్చింది.
అలా మొత్తం వివరాలు కనుక్కున్న తర్వాత స్పందిస్తాను. Let me, నాకు అంత అవగాహన లేదు అది. Let me get all details and then I respond. మీరే అడగండి, మీరే చప్పట్లు కొట్టుకోండి అబ్బా. నన్ను నాకు ఇది కలెక్టర్ గారు అమలు చేయాలమ్మా. కలెక్టర్ గారు మాట్లాడాలి. ఆల్రెడీ గుంటూరు కలెక్టర్ గారితో నేను మాట్లాడి మిగతా కలెక్టర్లతో నేను మాట్లాడతాను.
సార్, విశాఖకు ఇన్ఛార్జ్ మంత్రిగా నారా లోకేష్ రాబోతున్నారంటూ ఒక అధికృత సందడి చేస్తున్న వాతావరణం సార్. అది good news sir, bad news? లేదంటే ఆ సమాచారం ఒకటి వస్తుంది సార్, అది మీరు వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్?
అది కాదు, ఏది గుడ్ న్యూస్ ఏది బ్యాడ్ న్యూస్.
మీరు రాలేదంటే కొంచెం
వస్తున్నా అంటే ఏ న్యూస్ అది నాకు తెలియదు. అది ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలే, తొందరలోనే ఇన్ఛార్జ్ మంత్రులు వేస్తారు, ఇంకా నిర్ణయం తీసుకోవాలి.
జర్నలిస్టుల భూములపై చాలా మంది గతంలో కూడా పెట్టారు.
నేను పాదయాత్రలో మీడియా మిత్రులు కూడా కలిశాను. చాలా స్పష్టంగా ఇల్లు కట్టించి అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుని కంగారు పడద్దని నేను హామీ ఇచ్చా, నేను చేస్తాను, మన ప్రభుత్వం చేస్తాను. సార్ సార్ నేను ఆంధ్ర రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని, IT మరియు ఎలక్ట్రానిక్స్ శాఖ మంత్రిని, అన్ని ప్రాంతాలు నేను న్యాయం చేస్తాను, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. విశాఖపట్నాన్ని ఆంధ్ర రాష్ట్రానికి IT హబ్గా తీర్చిదిద్దే బాధ్యత నాది. We will make it the AI capital for the world. You wait and watch boss. అది నేను చాలా స్పష్టంగా విశాఖ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. అవును సార్, అది ఆల్రెడీ నేను గౌరవ మంత్రి గారితో కూడా నేను చర్చించాను. పక్క రాష్ట్రాల్లో ఆల్రెడీ ఒక కార్యాచరణ పెట్టారు, యూపీలో కూడా ఒక కార్యాచరణ తీసుకొచ్చారు, మొన్నే చూశాను. ఆ వివరాలు కలెక్ట్ చేసిన తొందరలో బయట పెట్టాను సార్. కొంచెం సార్ సార్ అది ఆఫ్ రికార్డ్ మాడతా, ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడాలని చెప్పాను. Will take it up, don't worry. ఓకేనా?
అంటే ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఒక ప్రశ్న అడిగారన్నా వేరే వాళ్ళకి అవకాశం ఏంటి?
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో పాత వర్గంలో ఉన్న మనుషులే తెర వెనుక ప్రజెంట్ కూడా నడుస్తున్నారు సార్. దానిపైన మీరు దృష్టి సారించాలి.
నా ఇప్పుడు మీరు చూస్తే కొత్త వ్యక్తులు వచ్చారు అసోసియేషన్లో. క్రికెట్ అనేది నాకు కూడా చాలా ఇష్టం. ప్రభుత్వ పాఠశాలలో కూడా క్రికెట్ కిట్స్ ఇవ్వాలి, inter school inter college competition ఏర్పాటు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్న, స్పోర్ట్స్ అనేది పెద్ద ఎత్తున ప్రోత్సహించాలనేది కూడా మా లక్ష్యం. పల్లా గారితో కూడా ఈరోజు లంచ్ బ్రేక్లో మేము డిస్కస్ కూడా చేశాం, ఎలా స్పోర్ట్స్ పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. ఏసీ అవ్వచ్చు, మన ఒలింపిక్ అసోసియేషన్ అవ్వచ్చు, వాళ్ళందరితో నేను ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నా. మన క్రీడాశాఖ మంత్రితో కూడా నేను మాట్లాడటం జరిగింది. దానిపైన అందరం కూర్చుని కార్యాచరణ రూపొందిస్తాం, తప్పనిసరిగా అమలు చేస్తాం. ఓకే అమ్మా, thank you, ఉంటాను, thank you.
జర్నలిస్టుల సంక్షేమం గురించి కొద్దిగా ఆలోచించండి సార్.
అన్నా 60 రోజులు కొంచం టైం ఇవ్వాలి. 60 రోజులైంది ప్రభుత్వం వచ్చింది. వైజాగ్ అభివృద్ధి బ్లూ ప్రింట్ మేము ప్రజల ముందర పెడతాం.
స్టేట్ వైడ్ టాప్ మెజార్టీలు వచ్చాయి, హిస్టారిక్ మెజార్టీలు వచ్చాయి. వైజాగ్ లోనే 92, 90 వేలు వచ్చాయి.
1
వెనకాల చాలా మంది ఉన్నారు. ఏ రకంగా వాళ్ళందరూ సంతృప్తిపరుస్తారు?
Gajuwaka 1, Gajuwaka 1, Bheemili 2, Mangalagiri 3. మా మంగళగిరి.